అనాథ యువతి వివాహానికి జిల్లా యంత్రాంగం అండగా నిలిచింది. జిల్లా అధికారులే పెండ్లి పెద్దలుగా మారి పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య మాంగళ్య ధారణ గావించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జరిగిన ఈ వివాహ మహోత్సవం కన్నుల పండుగగా సాగింది. స్థానిక ఎమ్మెల్యేతో పాటు వివిధ శాఖల అధికారులు ఈ వేడుకకు హాజరై కలకాలం వర్ధిల్లాలని నూతన వధూవరులను ఆశీర్వదించారు. మానస అనే యువతి తల్లిదండ్రులు చిన్నతనంలోనే మృతి చెందగా పదహారేండ్లుగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని తబితా అనాథ ఆశ్రమంలో తన సోదరితో కలిసి ఆశ్రయం పొందుతోంది. ఈ క్రమంలో జనగామ జిల్లా రఘునాథపాలెం గ్రామానికి చెందిన రాజేష్ అనే యువకుడు మానసను వివాహం చేసుకునేందుకు ముందుకు రాగా వీరి వివాహానికి ఆశ్రమ నిర్వాహకులతో పాటు జిల్లా అధికారులు అనుమతించారు. మానస రాజేష్ జంట వివాహానికి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెండ్లి పెద్దగా వ్యవహరించారు. అన్ని శాఖల సహకారంతో వివాహ తంతును పూర్తి చేశారు.
జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అందరం కలిసి మన ప్రభుత్వ తబితా ఆశ్రమంలో పదహారు సంవత్సరాల నుంచి ఆశ్రమం ఉంటూ పెరిగిన మానస అనే ఒక పాపని, ఆ తల్లిదండ్రులు లేరు, ఆ పాపకి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం వివాహం చేస్తున్నాము. ఈ ఒక నక్కా రాజేష్ అని చెప్పేసి రాజేష్ అని చెప్పేసి జనగామ జిల్లా రఘునాథపల్లి నుంచి వచ్చి ఎలాంటి కట్న కానుకలు ఎలాంటి లేకుండా అబ్బాయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చారు. అదన్నీ కూడా పరిశీలించుకున్న తర్వాత మొత్తం ఆ అబ్బాయి విషయాలు అన్నీ పరిశీలించిన తర్వాత జిల్లా కలెక్టర్ గారు వివాహానికి అంగీకరించినారు. వారి అంగీకారము, వారి అనుమతి మేరకు ఈ వివాహాన్ని నడిపిస్తున్నాము. ఈ వివాహాన్ని అన్ని సంప్రదాయాలతో పూర్తి సంప్రదాయబద్ధంగా వివాహం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి అందరూ జిల్లా అధికారులు, గౌరవ ప్రజాప్రతినిధులు, తర్వాత ప్రెస్ అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా నేను సర్వదా కృతజ్ఞులై ఉంటాను.
తబితా అనాథ ఆశ్రమ పుత్రిక మానస వివాహానికి జిల్లా కలెక్టరేట్ ఆవరణలోని కళ్యాణ మండపంలో ఘనంగా ఏర్పాట్లు చేశారు. నేడు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు అభిజిత్ లగ్న పుష్కరాంశ సుముహూర్తాన పంచభూతాల వేద మంత్రాల సాక్షిగా మానస రాజేష్ జంట ఒక్కటైంది. టీఎన్జీఓ సంఘం ఆధ్వర్యంలో సేకరించిన అరవై ఒక్క వేల రూపాయల ఎనిమిది వందల చెక్కును జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యే చేతుల మీదుగా వధూవరులకు అందజేశారు. వధూవరులను స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో పాటు వివిధ శాఖల జిల్లా అధికారులు ఆశీర్వదించారు.
నా పేరు మానస. నేను డిగ్రీ పూర్తి చేసుకున్నాను. నేను తబితా ఆశ్రమంలో ఉంటున్నాను. నేను తబితా ఆశ్రమానికి వచ్చి సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది.
నేను వచ్చిన సిక్స్టీన్ ఇయర్స్ నన్ను అంకుల్ అంటే వాళ్ళు ఎంతో ప్రేమగా చూసుకున్నారు, ఏ కష్టం రాకుండా చూసుకున్నారు. కలెక్టర్ గారి చేతుల మీదుగా నా పెళ్లి జరిగినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. అలాగే డిడబ్ల్యూ సార్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఐసిడిఎస్ ఐసిడిఎస్
సార్ వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రభుత్వ కలెక్టరేట్లో ఉన్న ప్రతి అధికారి అధికారి.
కలెక్టరేట్లో ఉన్న ప్రతి ఒక్కరికి అధికారులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Peddapalli జిల్లా కలెక్టర్ గారికి నా కృతజ్ఞత వందనాలు. ఈ మ్యారేజ్ చేసినందుకు నాకు అనాథాశ్రమం నుంచి ఆయన రావడం నాకు ఎంతో సంతోషం అనిపించింది. అందరు పై అధికారులు, చిన్న అధికారులు రావడం నాకు ఎంతో సంతోషం అనిపించింది. అందరికీ నా కృతజ్ఞత నమస్కారాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున జిల్లా, మండల స్థాయి, జిల్లా స్థాయి అధికారులకు నా పేరు పేరున వందనాలు. ఆశ్రమం పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మానసను మంచిగా చూసుకుంటాను. మానస దొరకడం నాకెంతో అదృష్టం, ఆనందంగా ఉంది. అనాథ అయినా కూడా ఆమెను మంచిగా చూసుకుంటా, కన్నీటి రెప్పలా చూసుకుంటా అని ప్రతిజ్ఞ చేస్తున్నా. ఎలాంటి బాధలు కానీ ఎలాంటి కష్టం కానీ పెట్టనని చూసుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నా.